ఖుషి ఖుషిగా నవ్వుతూ చలాకి మాటలు రూవుతూ ఖుషి ఖుషిగా నవ్వుతూ. ఏంటండి అబ్బాయి గారు, ఎలా ఉంది మన బిజినెస్?
మన బిజినెస్ ఏంట్రా?
ఇదేంటండి మనది ఫిఫ్టీ ఫిఫ్టీ వాటా కదా, ఏంటంటారు?
ఏంట్రా?
ఏంట్రానా ఏంట్రా ఏంటండి మర్చిపోయినారు ఏంటి? పెంట కోప మీద పిజ్జో ఈసీఆర్ అట్టుకొస్తే దాన్ని అమ్మి ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం అన్నారా? అన్నారా లేదా? అన్నారు. మరి అట్టుకొచ్చేసినాను. ఏటంటారు?
పెంట కుప్పల మీద వీసీఆర్లు దొరుకుతాయి, విమానాలు దొరుకుతాయి, కొనేవాడు ఉండాలిగా.
అమ్మో ఇమాలు వేడిదండి బాబు, వీళ్ళు ఇండియాలో అమ్మేస్తాడు. ఇతగారి సంగతి నాకు తెలదేటి. ఏటంటావా? అమ్మా
చూడు రే, ఇంతకు ముందు అలా అన్నాను, కానీ ఇప్పుడు అలాంటి పనులు చేయట్లేదు. వెళ్ళు.
ఏడుదవై నీ ఈశ్వరు, ఇది తమాషాగా ఉందేటి? అడ్డమైన పెంట కోపలు తిరిగి అంత కట్టబడి దీన్ని అట్టుకొచ్చినాను తెలుసా? మర్యాదగా దీన్ని అమ్మిపెట్టు. అసలే మనం మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటున్నాం. ఏటంటావు?
నువ్వు మ్యారేజ్ చేసుకుంటే నాకేంటి, క్యారేజీలు మోసుకుంటే నాకేంటి? Get out.
అసలే మావాడు చిరగ్గా ఉన్నాడు, ఎక్కువగా బేరాలాడి విసిగించకు. ఓ ఇరవై వేలు ఇస్తాను పట్టుకుపో.
శర్మ గారు నోరు మూయండి.
తక్కువ చెప్పానా? దొంగ.
ఏడిదే ఇరవై ఏళ్ళ? నలభై ఏళ్ళకి పైసా తక్కువ ఇస్తే తీసుకోను. ఎక్కువ మాట్లాడితే దీన్ని అమ్మి అరవై ఏళ్ళు ఇమ్మను. ఏటంటావు?
తిక్క తిక్కగా వాగితే ఒక్క తాపు తంతాను.
మరి నాకు కోపం వస్తే నేను ఏడు చేస్తాను తెలుసా?
ఏం చేస్తావు?
ఏడు చేస్తానా?
ఏం చేస్తావు?
ఏడు చేస్తానా?
ఏం చేస్తావురా?
ఆ టీవీ సంగతి చెప్పేస్తాను. అమ్మా రే, నన్ను కొట్టినావు కదరా, ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాను రా దెబ్బ. రేపు ఈ పాటికి నీ షాపు నెరిసిపోద్ది, నీ సాల్తి గల్లంత అయిపోద్ది. అబ్బా ఏంటండి మొన్న ఈ మధ్య టీవీ కొన్నారు గుర్తుందేటి? ఏటంటారు?
ఎలా మర్చిపోగలయ్యా సంఘటన? యాభై రెండు వేలు మేడ్ ఇన్ దుబాయ్, మొహం అంతా పచ్చడి పచ్చడి చేసేసింది.
ఏంటి ఏంటంటాడు? దుబాయ్ కాదు బొబ్బాయి కాదు, అది మన ఊరు పెంట కోపం మీద.
పెంట కుప్ప మీద
మరి నానే కదేట ఈడి ఏదో ఒక నూట పదహారు రూపాయలు కమ్మింది.
నూట పదహారు రూపాయలుగా.
ఎక్కడికక్కడ పచ్చి నిజాలు చెప్పే ఆ దివాకరం గాడు ఇన్నాళ్ళకు దొరికాడండి మనకి.
నా చెప్పులు ఎక్కడ? నా సైకిల్ ఎక్కడ?
ఏంటంటాడు?
ఇప్పుడే నక్షత్రంలో వెళ్ళి వాడు అంత.
అసలే బక్క మనిషి, మీరొక్కరే వెళ్ళి ఏం చేయగలరు? వచ్చి కూర్చోండి, రండి కూర్చోండి.
ప్రేమికుడిని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదముండ. అమ్మా అమ్మా అమ్మ,
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
ఆ యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులోలాగా ఫైటింగ్ ఫైటింగ్.
ఫైటింగా?
ఆ ఫైటింగే. అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ నాలుగున్నర వేలు బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి. కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క.
ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మా ఆయన
నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గానీ కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా.
కాసేపట్లో స్పృహలోకి వస్తాడు. ఇతనికి హార్ట్ అటాక్ వచ్చిందని మాత్రం చెప్పకండి. అసలే వీక్ హార్ట్. హార్ట్ అటాక్ అని తెలిస్తే మనిషి చచ్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ అడిగితే చెస్ట్ పెయిన్ అని మాత్రం చెప్పండి, అంతే.
గోదావరి ఎక్స్ప్రెస్ లో ఉండవలసిన ఈ బెడ్డ మీద ఉన్నానేంటి? మీరంతా ఇక్కడున్నారేంటి? ఏమైంది? అమ్మో, గుండెలేటి కలుక్కుమంటుంది. ఏం జరిగింది? నాకేమైంది?
మీకేం కాలేదండి, కొంచెం చెస్ట్ పెయిన్ వచ్చింది.
కళ్ళు తిరిగి పడిపోయారు అంతే.
నోరు మూయండి. చెస్ట్ పెయిన్కి కళ్ళు తిరగడం ఏంటి? నాకేదో డౌటే.
చిన్నారావు బావా, ఏంటి ఏంటి నీ గొడవ? నీకు చెస్ట్ పెయిన్ నీరసంతో వచ్చింది, నీరసం వీక్నెస్ తో వచ్చింది, వీక్నెస్ తోనే కళ్ళు తిరిగి పడిపోయావు కదూ కదూ. ఆ ఇంతమంది చెబుతుంటే నమ్మనంటావేంటి? మనిషి నాకు మంచి చెడ్డ ఉండాలి.
నోరు మూయయ్యా, నాకెందుకో మీ అందరి మీద డౌటే. ఇదిగో దివాకరం, దివాకరం, ఇందాక నాకేమైందయ్యా?
అమ్మా.
అమ్మా, నేను అడుగుతున్నాడేంటి? కొంపతీసి నిజం చెప్పేశాడు కదా.
అలా నీళ్ళు ఉంటావేంటయ్యా? ఏం జరిగింది చెప్పు.
ఇందాక మీకు
ఇందాక నాకు
ఇందాక మీకు
ఇందాక నాకు
ఇందాక మీకు హార్ట్ అటాక్ వచ్చిందండి.
ఇందాక నాకు చిన్నారావు బావా.